మీ గురించి మీరు మొత్తం బ్యాడే ఉందంట గల్లీలో, మీ గురించి ఎంక్వైరీ చేయమన్నారు వాళ్ళు.
చెయ్యండి. ఇప్పుడు ఓనర్ నెంబర్ ఇస్తా, మాట్లాడుకోండి. ఆ ఇన్ ఆ ఏరియాలో ఎవరిని అడిగినా చెప్తారు. నేను ఎవరితో మాట్లాడను. డే ఫస్ట్ వాళ్ళ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మెట్ల మీద మధ్యలో అవపడితే నేను కింది దిగి వస్తా, అది ఎవరిని అడిగినా చెప్తారు
ఓకే, మీకు మొత్తం బ్యాడ్ నేమే ఉంది, మీరు అసలు మంచోళ్ళు కాదనేది వాళ్ళు వాళ్ళు చెప్పేవాళ్ళు.
వాళ్ళు నా మీద. ఎందుకంటే మేము రేపులు చేస్తాం, మర్డర్లు చేస్తాం, ఏడన్నా కూరగాయల కొట్లు ఆవపడితే దందా చేసి డబ్బులు వసూలు చేస్తాం కదా, మాకు బ్యాడే ఉంటుంది మా మీద. నా పని అదే కదా, నా నేను చేసే పని అది కాబట్టి నా మీద బ్యాడే ఉంటుంది. ఓకే, అది పర్వాలేదు. దీనివల్ల నేను లేట్ అయిపోయింది, నా పిల్లోడికి నా దగ్గర ఉన్న డబ్బులంతా అయిపోయింది ట్రీట్మెంట్ కోసం. నేను ఈ కంప్లైంట్లన్నీ చెయ్యకముందు ఇదిగోండి, ఇది మీకు మే ఇరవయో తారీఖు జూబ్లీహిల్స్ ఏసీపీ గారు
మే ఇరవై తారీఖు
ఆ పేపర్ తిప్పిన తర్వాత ఆయనదే ఉన్నదనుకుంటాను. తర్వాత ఇంకొకటి ఇంకొక ఏసీపీది కూడా ఉంటుంది, బంజారా హిల్స్ ఏసీపీది కూడా ఉంటుంది. ఈయన గారికి ఫోన్ చేస్తే ఈయన ఇమీడియట్లీ ఎమ్మటే రిప్లై ఇచ్చిండన్న.
ఈయన
ఈ ఇరవై ఏడు నలభై ఎనిమిదికి నేను ఈ పెట్టా, ఏడు యాభై ఒకటికి ఫోన్ చేసినాడు, ఐదు నిమిషాలు మాట్లాడిండు. ఏందమ్మా ఏం పరిస్థితి అంటే ఇది సార్ ఇది ఇది అంటే పోయి ఫస్ట్ ఎస్ఐని కలువు, ఎస్ఐని కలిసిన తర్వాత నువ్వు ఆయన ఏం మాట్లాడతాడో విని నాకు చెప్పమన్నాడు. మా మూడు రోజులు కలవడానికి వెళ్తే కలవలేదు, మూ రెండు రోజులు కలవలేదు, మూడో రోజు ఫోన్ చేస్తే అప్పుడు నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత అప్పుడు వస్తే పోయి కలిసిన, సార్ ఇట్లా సంగతి మా బా నేను అజిత్ వాళ్ళ ఫాదర్ని అని చెప్పేసి మాట్లాడిన.
ఫాదర్ని
ఏంటి విషయం అంటే బాగా పరిస్థితి ఏం బాగలేదండి, మూడు రోజులు ఉంచుకొని కొట్టారు కదా. నేను ఇదే అన్నాం, మీరు కొట్టారు కదా, ఈ పక్క మొత్తం చచ్చిపడిపోయింది, నరాలు లోపల ఏమైందో తెలియదు, వాపు వచ్చింది సొమ్మ అని చెప్పేసి అన్నా. నేను కొట్టలేదు నేను కొట్టలేదు అంటున్నాడు.
ఓకే,
నేను కొట్టలేదు నేను కొట్టలేదు అంటే నువ్వు కొట్టకపోతే ఎవరు కొట్టారు అని అడిగిన. ఏమో నాకు తెలియదు. అదేంటి సార్ మీరు ఇన్ఛార్జ్, కేసు తీసుకుంది మీరు, కేసు చేసింది మీరు, మీకు తెలియకుండా ఎట్లుంటుంది
ఎవరు టేకప్ చేశారంట మరి ఆయన చేయకపోతే?
ఇదే అన్నాడు. తర్వాత ఏ నేను కొట్టలేదు అని చెప్పేసి అంటుంటే నాకు కొంచెం డౌట్గా వచ్చింది.
తడపడుతున్నాడేమో
ఏమంటే కానీ సార్ మనం ఈ వీళ్ళ అబ్బాయిని అంటే కొట్టినావా అంటే ఆయన వచ్చి సెక్షన్లో పెట్టిన వాళ్ళని కొట్టే రూల్ లేదండి అని చెప్పేసి అన్నాడు.
సాఫ్ట్గా.
Soft sir okay sir super మీరు చెప్పింది, నేను ఇంకా బయలుదేరుతున్నా అని చెప్పేసి అన్నా. లేదు లేదు మా సార్ వస్తాడు, ఏసీ సిఐ గారు వస్తారు, వచ్చిన తర్వాత మాట్లాడంటే మీ దగ్గరే నాకు రావాల్సిన ఆన్సర్ వచ్చింది సార్, మీరు కొట్ట ఇంకెందుకు మీరు కొట్టలేదన్నారు, ఒక క్లారిటీ ఇచ్చారు కదా సరే అని చెప్పేసి వచ్చిన.
మళ్ళీ సిఏ గారు ఎందుకంటారు?
వచ్చిన తర్వాత జూబ్లీహిల్స్ ఏసీపీ గారికి ఫోన్ చేస్తే ఆయన ఒకటే చెప్పినాడు, నేను ఈ స్టేషన్లో లేను, వేరే కేసు మీద వెళ్ళిపోయాను, ఇప్పుడు బంజారా హిల్స్ ఏసీపీ చూస్తున్నారంటే మళ్ళీ ఆయనకి ఇప్పుడు ఇవి పెట్టినవే పెట్టిన. ఆయన మళ్ళీ మూడు రోజుల టైం అడిగిండు, ఈయనను అడ్మిట్ చేయాల్సిన ఆయన్ని
ఈ మూడు మూడు రోజులు ఆపుకుంటూనే ఉన్నావు ఇక.
మరి ఇటు హాస్పిటల్కి వెళ్ళిపోతేనేమో పదిహేను రోజులు, ఇప్పుడు మీరు వారంలో రెండు రోజులే డ్యూటీ చేసేది హాస్పిటల్లో డాక్టర్లు, ఓపీలు.
ఉమ్.
చూస్తే సోమవారం లేదంటే గురువారం సార్, మధ్యలో చూడరు.
మళ్ళీ ఇప్పుడు ఈ రోజు ఓపీ తీసుకున్నాం, ట్రీట్మెంట్ చేయించుకొని వచ్చినాం కదా, రిపోర్ట్ల కోసం తిరుగుతూ ఉండాలి.
ఉమ్.
మళ్ళీ ఆ ఏ సోమవారం కానీ లేదంటే గురువారం కానీ మళ్ళీ డాక్టర్లు అప్పుడు పోయి బాలవాలి. ఇంకిన్ని రోజులు కాకపోతే ఏమవుతుందన్న. తర్వాత నా కొడుకు ఇది టీవీ జబ్బు ఉందని చెప్పేసి ఇక్కడికి రాశారు చెస్ట్ హాస్పిటల్కి.
ఉమ్.
చెస్ట్ హాస్పిటల్ పోయి ట్రీట్మెంట్, అక్కడ ఏం లేదు.
ఉమ్. ఉమ్.
ఆవిడ టెస్టులు రాసింది.
ఉమ్.
ఆవిడ ఆ వాపు చూసి ఇదంతా ఇంత ఇంత వాపునా కానీ మీరు మనుషులేనా అని చెప్పేసి అడిగింది ఆవిడ ఎక్కడ చెస్ట్ హాస్పిటల్.
ఓకే.
తర్వాత అదే అదే మాట మేము అక్కడ అడిగినాం, సార్ ఇదంతా వాపు అంట కదా సార్ మాకు, అంటే ఇది మాకు చూపించలేదు కదా మీరు అంటే, వచ్చిందే మీ దగ్గర నుంచి కదా సార్ మీకు చూపించేది ఏంది అని చెప్పేసి అంటే నరాలకి దెబ్బ తగిలినట్టుందని చెప్పేసి అప్పుడు నరాల డాక్టర్ కాడికి బొక్కల ఇట్లా తిరిగి వచ్చింది.
ఉమ్. ఉమ్.
అందులో తిరగ
ఎవరు పంపించారు నరాల డాక్టర్ దగ్గరికి వెళ్ళమని పోలీసు వాళ్ళు చెప్పారా?
పోలీస్ వాళ్ళు కాదు, నేను ఇప్పుడు నా దగ్గర డబ్బులు అయిపోయింది, ఇక మళ్ళీ ఉస్మానియాలో తిరగటం స్టార్ట్ చేసిన.
ఉమ్.
మరి పిల్లగా
ఓకే. ఎంత ఖర్చు అయింది ఇప్పటి వరకు బాబుకి?
అన్న ఏడున్నర ఎనిమిది అవుతుందన్న. ఇప్పటికి కూడా మసాజ్కి పన్నెండు వందలు పన్నెండు వందలు
రెండు కాళ్ళు మసాజ్ చేస్తున్నారు సార్.
గంట గంటన్నర చేస్తారు వచ్చి ఆయిల్ అది ఇది పెట్టి. ఇప్పుడు అది చేయటం వల్ల కొంచెం దేవుడి దయ వల్ల కొద్దిగా నడుస్తున్నాడు నడుస్తున్నాడు.
జర సెట్ అవుతుందా?
అంటే ఈ బెండ్ అనేటివి వెనక్కే పోతున్నాయి సార్ కాళ్ళు, ఇట్లా వెనక్కి ఇట్లా వెనక్కే వస్తుంది.
బెండ్ అంటే ఏమన్నా కండ పెరిగితే అది కావచ్చు కానీ ఇప్పుడు ఎప్పుడు అది ఇక్కడ హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత రెండో తారీఖు నుంచి చేపించుకుంటున్నాం
ఓకే. ఓవరాల్ గా మీ ఇంటెన్షన్ ఏముంది అంటే రాజకీయం ఏమన్నా ఇందులో రాజకీయ కోణం ఉందా అనుకుంటున్నారా?
అన్న. వీళ్ళు చేసింది అయితే రాజకీయ నాయకులేనా. ఇప్పుడు నువ్వు తప్పు చేయలేదు, ఇప్పుడు అజారుద్దీన్ నేను అటువంటి వాటికి తప్పు చేయను అన్నాడు, చేయను అన్నాడు, అక్కడ క్లియర్.
సపోర్ట్ చేయను అన్నాడు.
తర్వాత వచ్చేసి అనిల్ కుమార్ యాదవ్ గారి పేరు చెప్పిండు. ఈయన ఎప్పుడు మా మిస్సెస్ చెప్పి నా వెనక వాళ్ళు ఉన్నారు, నీ సత్తా చూపిస్తా అని చెప్పేసి మాట్లాడిండు కదా. అదేవిధంగా నేను వాళ్ళు వచ్చారు.
ఎవరు వచ్చారు?
అనిల్ కుమార్ యాదవ్ ఒక మధు అనేట ఆయన్ని సికింద్రాబాదు డిస్టిక్ ప్రెసిడెంట్ అంట, ఆయన్ని పంపించారు. ఎవరు ఆయన చెప్పింది, ఆయన పంపించారని ఇది అసలు తెలుసుకోవడానికి ఏందని వచ్చారు.
దేనికి పంపించారు? ఎట్లుంది, ఏం జరిగింది?
అక్కడ నిలబడి ఈయన వీడియో తీసుకొని అంతా తీసుకొని ఏం జరిగిందని మాట్లాడారు. అన్న అనిల్ అన్న ఇక్కడ లేడు, శ్రీనగర్లో ఉన్నాడు, రాగానే రేపు ఒక్కరోజు వదిలి ఎల్లుండి నాకు ఎమ్మటే ఫోన్ చేస్తే మీరు వచ్చి మాట్లాడండి, తప్పును తప్పే అని నిరూపించాలని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. ఇంతవరకు నా ఇప్పుడు నా ఫోన్ చూడు వంద మిస్డ్ కాల్స్ ఉంటాయి నేను ఆయనకు చేసినాయి. ఒక్క అప్పటి నుంచి ఫోన్ రిప్లై లేదు, అది అయిపోయింది. అని నవీన్ కుమార్ యాదవ్ గారి దగ్గరికి వెళ్ళిన ఫస్ట్ నుంచి ఈయన టీలు కాఫీలో అందించిన ఆయన కదా అక్కడ
ఎవరి దగ్గర?
నవీన్ కుమార్ యాదవ్ గారి దగ్గర ఎవరైతే ఈ లీడర్ ఉన్నాడో ఆయన అందించిన ఆయన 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 కింద తిరిగిన ఆయన.
ఓకే.
నేను ఎట్లా నమ్ముతా నాకు న్యాయం జరుగుతుందని? ఆయన ఏమన్నారు, మీరు ఎక్కడెక్కడ కంప్లైంట్లు ఇచ్చారు, ఇన్ని రోజులు ఏం చేసినా నువ్వు రావాలి కదా అని చెప్పేసి అంటే నా లోపల ఉన్న డౌట్ నాది నాకే ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఆయన నీ మనిషి, నీ దగ్గర తిరిగిన ఆయన, నువ్వు ఎట్లా నాకు న్యాయం చేస్తావు అని అయినా కానీ ఏదో ఒకటి జరుగుతుంది కదా అన్న ఆ ఆలోచనతో వెళ్ళిన.
ఓకే.
వెళ్ళిన తర్వాత కంప్లైంట్లు ఇచ్చినావు కదా అంటే ఇచ్చిన, ఎక్కడెక్కడ ఇచ్చిన అంటే హ్యూమన్ రైట్స్ ఏసీపీ గారికి, డీసీపీ గారికి, కమిషనర్ గారికి ఇచ్చేసిన. ఏసీపీ ఏసీపీకి తీసుకోలేదు, డీసీపీ, కమిషనరు, డీజీపీ డి డీజీపీ వీళ్ళందరూ పెద్దవాళ్ళందరికీ కంప్లైంట్లు ఇచ్చిన. లాస్ట్ మంత్ నెల అయిపోయింది. ఇక నాకు వెనక పొలిటికల్ పవర్ ఉంటే ఇప్పటికల్లా దుమ్ము లేవకపోయిందా?
అంటే పోలీస్ వ్యవస్థ కూడా ఇంతమందికి అప్రోచ్ అయినావు కదా, నీ తప్పే లేదు కదా, నీకు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు అనుకుంటున్నావు?
అవును, తప్పు ఉంటే చూపియాలి కదా. ఇప్పుడు తప్పు చేసింది ఆయననా, నువ్వెవరు అసలు కొట్టడానికి? మూడు రోజులు పోలీస్ స్టేషన్లో ఉంచుకోవడానికి రూల్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది?
పోలీస్ వాళ్ళని అంటున్నావా, వాళ్ళు ఫస్ట్ కొట్టిన వాళ్ళని ఏమైనా వీడియో తీయడం కూడా తప్పే కదా.
ఎవరైనా సరే అవునన్నా తప్పు చేసిండు, శిక్ష ఎవరు వేయాలి?
శిక్ష ఇవ్వాలంటే అక్కడ ఉన్న కోపాన్ని బట్టి లేడీస్ ఉంటే ఎట్లా అని ఇట్లా ఏమైనా కోపం రావచ్చు. ఒక అందాదా అన్న, నేను ఏమంటున్నా,
ఓకే ఓకే నువ్వు నువ్వు అన్నది ఓకే అన్న, కోపం రావచ్చు, కొట్టినావు, కాళ్ళు పట్టుకున్నావు. ఇప్పుడు ఆవిడ నీ కోపం వచ్చింది, లేడీస్ ఉంటే ఇట్లా అవుతుందని నువ్వు నీ కోపం కొట్టినావు, నీ అందరి కాళ్ళు, నీ ఫ్యామిలీ మెంబర్ కాళ్ళు పట్టుకుంది, ఓకే, పోలీస్ స్టేషన్లో ఒప్పచెప్పినావు, కేసు చేసి నువ్వు నువ్వు బుద్ధిమంతుడివి, ధర్మకర్తవి, నువ్వు తప్పు చేసినాడు అంటున్నావు కదా, మీరు ఎటువంటి తప్పు చేయలేదు, ఈయనే తప్పు చేసినాడు. ఫర్దర్గా ఏం చేయాలి? పోలీస్ స్టేషన్లో ఒప్పచెప్పాలి, ఎఫ్ఐఆర్ చేపియాలి, కోర్టుకు పంపించాలి.
అవును అవును.
అవునా? మరి మీరేం చేశారు? మూడు రోజులు పెట్టుకొని,
ఈ సెవెంటీన్ ఇయర్స్ అబ్బాయిని పోలీస్ స్టేషన్ లో పెట్టుడేంది?
మూడు రోజులు పెట్టుకున్నారు కదన్నా, మూడు రోజులు పెట్టుకొని తీసుకుపోయిన రోజు కొట్టి, పోలీసు వాళ్ళు కొట్టి, ఇంటి దగ్గర వీళ్ళు కొట్టింది కాకుండా మళ్ళీ అక్కడ కులం పేరు పెట్టి అక్కడ కొట్టి మూడు రోజులు పోలీస్ స్టేషన్లో ఉంచుకొని మూడో రోజు నైటు పదకొండున్నరకు పంపించారు.
ఇప్పుడు ఆయన దాన్ని ఆయన పోలీస్ స్టేషన్ లో ఉండబట్టే కదా కూర్చొని ఎస్ఐతో కొట్టించింది సార్ నా ముందు.
పోలీస్ వాళ్ళు అయినా ఈ చేటోమోటర్ లీడర్లు చెప్తే ఎందుకంటారమ్మా?
అన్న లేదు, ఇప్పుడు ఇంకొక విషయం కూడా చెప్తున్నాను
ఈ ఇదే కాలు మీద సిగరెట్ నలిపినట్టు నలిపింది సార్ ఎస్ఐ.
అమ్మా, ఆగు ఒక నిమిషం ఆగు.
సిగరెట్ నలిపినట్టు కాలు నా కొడుకుది.
ఇప్పుడు అన్న.